విజిఎఫ్ ప్రెస్ క్లబ్ మీడియా మిత్రులకు అందరికీ దళిత బహుజన పార్టీ తరపున జైభీములు తెలియజేస్తున్నాం. నా పేరు వడ్లమూరి కృష్ణస్వరూప్. ఈ పార్టీ జాతీయ కమిటీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. సుప్రీంకోర్టులో కూడా న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాం. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో కూడా జరుగుతున్న సాధారణ ఎన్నికల సందర్భంగా దళిత బహుజన పార్టీ తరపుని అభ్యర్థుల్ని ఇప్పటికే కోస్తా జిల్లాలు కానీ, రాయలసీమ కానీ, ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా పార్టీ అభ్యర్థుల్ని ఖరారు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యంగా విశాఖపట్నం సిటీలో పార్టీ అభ్యర్థుల్ని ఇక్కడ వరకు ప్రకటించే నిమిత్తము, అదేవిధంగా ముఖ్యంగా దళిత బహుజన పార్టీ ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేయాలని నిర్ణయించడం జరిగింది. అది కూడా సిద్ధం చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ జాతీయ స్థాయిలో దళిత బహుజన పార్టీ తరపున plan of action of the elections, ఎన్నికలకు సంబంధించిన మేనిఫెస్టో ఒకటి విడుదల చేస్తున్నాం. ఆ సందర్భంగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఈరోజు కార్పొరేట్ ఎలక్షన్ వ్యాపారం చాలా పెద్ద ఎత్తున నడుస్తుంది. రాజకీయ వ్యాపారం అవి నడిపించేది కూడా ప్రస్తుతం దేశంలోనూ రాష్ట్రంలోనూ ఆధిపత్యం చేసిన దోపిడీ కులాల పార్టీలు ఈ వ్యాపారం చేస్తున్నారు. ఈ వ్యాపారంలో ఓటుని కోట్ల రూపాయలతోటి కొని అసెంబ్లీని, పార్లమెంట్ని హస్తగతం చేసుకోవడం కోసం ఒక భారీ పొలిటికల్ స్కామ్ జరుగుతుంది. ఈ విషయం ప్రజలకు తెలవదు, కానీ వీళ్ళంతా కూడా మేమంటే మేము ప్రత్యామ్నాయం చెప్తే రాజకీయ డ్రామాలు ఆడుతున్నారు. ముఖ్యంగా కేంద్రంలోని బీజేపీ నాయకత్వంలో ఉన్న ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం, అది బీజేపీ ప్రభుత్వం కాదు, అది ఆర్ఎస్ఎస్ కంట్రోల్లో ఉంటుంది. ఆర్ఎస్ఎస్ పాలేరు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. కాబట్టి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో జరుగుతున్న వాళ్ళు పార్టీ మినిస్టర్లు ఓపెన్గా చెప్తున్నారు, మాకు 400 ఎంపీ సీట్లు ఇవ్వండి, ఈ రాజ్యాంగం తీసేస్తామంటున్నారు. రాజ్యాంగం అంటే ఏంది? భారతదేశంలో ఉన్న అన్ని కులాలు, అన్ని జాతులు, అన్ని మతాలు, అన్ని వర్గాలకు సంబంధించిన సామాజిక, రాజకీయ, ఆర్థిక, పౌర, మానవ హక్కులు, అది రాజ్యాంగం అంటే. ఈ రాజ్యాంగం ఈరోజు all are the before the law అంటున్నాం. చట్టం ముందు అందరూ సమానమే అని. ఇటు ఈ రాజ్యాంగం తీసేస్తే వాళ్ళ యొక్క సనాతన రాజ్యాంగం తీసుకొస్తున్నారు, చాతుర్వర్ణ ధర్మ రాజ్యాంగం.
ఈ చాతుర్వర్ణ ధర్మ రాజ్యాంగం అంటే బానిస వ్యవస్థ. 5000 సంవత్సరాల క్రితం ఈ దేశంలో ఏదైతే బానిస వర్ణ వ్యవస్థ ఏదైతే అమానవీయ వ్యవస్థ ఉందో దాన్ని తీసుకురావడం చూస్తున్నారు. ఇప్పుడున్న ప్రజాస్వామిక వ్యవస్థ, పార్లమెంటరీ సిస్టమ్, లౌకికవాదం సిస్టమ్, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, సోషల్ జస్టిస్ ఇవేం ఉండవండి. మొత్తం రాజ్యాంగం అంటే ఈ దేశంలో మెజారిటీ ప్రజలు, ముఖ్యంగా రాజ్యాంగ పరిభాషలో చెప్పాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ రాజ్యాంగ పరిభాషలో. ఇక ఈ మెజారిటీ ఓసీలో ఉన్న పెద్దలతో కలుపుకొని, స్త్రీ జాతులతో కలుపుకొని 100కి 95% ప్రజల యొక్క పౌర మానవ హక్కుల్ని మేము రద్దు చేస్తామని ఓపెన్గా చెప్తున్నారని ఎంత ధైర్యం అది. దానికి కారణం ఏంటంటే మొత్తం ఇప్పటికే మీకు తెలుసు, దేశ సంపదల్ని అన్నీ కూడా విశాఖ స్టీల్ ప్లాంట్తో సహా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని, బ్యాంకులు, ఇన్సూరెన్సులు, అదేవిధంగా పోర్ట్ ట్రస్టులు, షిప్ యార్డులు, విమానాశ్రయాలు, రైల్వేస్, కేంద్ర ప్రభుత్వ సంస్థలు అన్నీ కూడా అంబానీ అదానికి అమ్మేశారు దాదాపుగా. ఇంకా కొద్ది గొప్ప కొన్ని ఉన్నాయి. చివరికి పోస్ట్ ఆఫీసులు వదలట్లేదు. అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని, ఈ దేశ సంపదల్ని, సహజ వనరుల్ని మొత్తం కేవలం గుజరాతీ 3% మార్వాడల చేతుల్లో ఈ దేశ సంపదను పెట్టడం కోసం వీళ్ళు ఒక భారీ కుట్ర చేశారు. ఇక ఈ నాటకాలన్నీ తీసేసి రాజ్యాంగమే తీసేస్తే అయిపోవాలా, నోరు మూసుకొని బానిసలుగా పడుకుంటారని చెప్పి ఒక భయంకరమైన దుర్మార్గ చర్య జరుగుతుంది. దీనికి వ్యతిరేకంగా గళం వినిపించాల్సిన శూద్రకుల పార్టీ వైఎస్ఆర్ పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, కాంగ్రెస్ కానీ, కమ్యూనిస్టులు కానీ అసలు దీనికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడలేదు. మోడీ దొంగ అది ఇది అంటున్నారు కానీ అసలు వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు, రాజ్యాంగం తీసేస్తామంటున్నారు. అంటే ఈ దేశ ప్రజల యొక్క పౌర మానవ హక్కులు రద్దు చేస్తామని ఓపెన్గా ప్రకటిస్తున్నారు. మీకు సిగ్గు లేక వాళ్ళకి మద్దతు ఇస్తున్నారు. ఒకరు ప్రత్యక్షంగా ఒక కూటమి, చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ వీళ్ళంతా ప్రత్యక్షంగా మద్దతు ఇస్తుంటే పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా తెలివితేటలుగా ఆయన పరోక్షంగా బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నారు. అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజల్ని బకరాలు చేస్తున్నారు. ఇదంతా వాళ్ళు తెలుసు, ఆంధ్రప్రదేశ్లో ఎవడు గెలిచినా మీరంతా మా కాళ్ళ దగ్గర పడాల్సిన బానిసలే అనే విషయం వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు. ఈ విషయము జనాలకి. అదేవిధంగా 2-3 పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలు కూడా మా పార్టీ అక్కడ కూడా డిస్ట్రిక్ట్స్ యూనియన్ పనిచేస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ మేము ఈ రాష్ట్రానికి 2% ఉన్న కులాలు పరిపాలిస్తున్నాయని గమనించండి. వాళ్ళ జనాభా 2 పార్టీలో ఉంటే మా అయితే మూడో పార్టీ ఉండొచ్చేమో, థర్డ్ పార్టీ. 2% జనాభా లేని కులాలు ఈ ఆంధ్రప్రదేశ్ని పరిపాలిస్తున్నాయి. అది చాలా చాలా అన్యాయం అవుతుంది. మెజారిటీ 90% ఉన్న ప్రజల్ని బాధితులుగా చేసి, ఓటర్లుగా చేసి, అది వైఎస్ఆర్ అయినా తెలుగుదేశం పార్టీ మరొకరైనా 2% కులాల పార్టీ 90% ప్రజల్ని పరిపాలించడం అంటే అది ఎంత అన్యాయం అది. అందువల్ల మేము ఏమంటున్నామంటే ఈ ఆంధ్రప్రదేశ్లో 2024 సాధారణ ఎన్నికల్లో ఇక చాలునైనా దళిత జాతులే ముఖ్యమంత్రి కావాలి. ఇది మీరు 2% పక్కన పెట్టండి, ఇది మీరు చేశారు మా కర్మ వదలండి. 2% ఉన్న మీరు ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం సామాజిక అన్యాయం, అన్సోషల్ జస్టిస్. కాబట్టి 90% ప్రజలున్న దళిత బహుజన జాతులే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. అది ఎస్సీలైనా, ఎస్టీలైనా, బీసీలైనా, మైనార్టీలైనా దళిత బహుజన జాతులు ముఖ్యమంత్రులు అవ్వడం ద్వారా మాత్రమే మన సమస్యలు పరిష్కారం అవుతాయి, రాజ్యాంగం రక్షించుకోగలుగుతాం. పార్లమెంట్లో, అసెంబ్లీలో పెద్ద ఎత్తున పీడిత ప్రజల యొక్క సామాజిక సమస్యలు, దీన సమస్యలు, జీవన సమస్యలు, అన్ని రకాల సమస్యల పరిష్కారం దొరుకుతాయి. పొలిటికల్ పవర్ సాధన ద్వారానే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మరి మెజారిటీ దళిత బహుజన ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయి తప్ప జగన్ వస్తే, బాబు వస్తే, పవన్ వస్తే నాటకాలు ఇవి కాదు. వీళ్ళంతా ఆర్ఎస్ఎస్ ఏజెంట్లు, నరేంద్ర మోడీ పాలేరు. ఇది క్లియర్.